హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ ధర్మశాస్త్రం, వైదిక జీవన విధానంలో దీపాలకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. దీపాలకు కూడా దీపాల లోకం ఉంటుంది. దీపాల కొండెక్కే దీపాల లోకానికి చేరుకొని ఇంటి ఇల్లాలు గురించి ఆమె వేదం బట్టి నియమాలు, నమస్కారం గురించి ఆ లోకంలో చర్చించుకుంటాయి. మరలా దీపారాధన సమయానికి ఇంటి ఇల్లాలు ఆహ్వానం కోసం ఎదురు చూస్తూ ఉంటాయని పెద్దలు అంటారు. దీపారాధన జడక ఎప్పుడో గాని ఆహ్వానించని దీపాలను ఆ లోకంలో ఒకచోట దీపాల ముందు అలాంటి ఇంటి దీపాలు అయినందుకు అవమానంగా బాధపడతాయి. గనుక ప్రతిరోజు దీపారాధన చేయాలి. జ్ఞానానికి సంకేతం దీపం. భగవంతుని రూపమే దీపం. ప్రజ్వనం భగవంతుని ఆధారణ సమానం. జ్ఞానానికి చీకటి సంకేతం. చీకట్లో క్రిమి కీటకాలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. రోధకరమైన క్రిముల నాశనం అవ్వాలంటే దీపం వెలిగించాలి. సోమవారం తనం వదిలి రావడానికి దీపం ఒక దారి చూపుతుంది. విషయం అవగాహన వల్ల జ్ఞానం ఆకరిస్తుంది. ఈ జ్ఞానమే అజ్ఞాన నాశనానికి మార్గం ఏర్పడుతుంది. అయితే కొన్నిసార్లు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం చాలా ఎక్కువసేపు వెలుగుతుంది. అంటే చిన్న కుండీలో దీపం పెట్టినా అది చాలాసేపు వెలుగుతుంది. ఉదయం పూట వెలిగించి వదిలేస్తే అది రాత్రి వరకు వెలుగుతూ ఉంటుంది. మరి అలా దీపం ఎక్కువసేపు వెలిగితే అది దేనికి సంకేతం? శుభమా? వెలిగితే మంచి జరుగుతుందా అనే సందేహం చాలామందికి వస్తుంది. మరి ఆ సందేహాన్ని సమాధానం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు వీడియోకి ఇప్పటి వరకు లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలోకి వచ్చేస్తే ఆ దీపం ఎలా వెలుగుతుంది ఉంటుంది. చిన్న కుండీలో దీపం వెలిగించిన అది రోజంతా వెలుగుతూనే ఉంటుంది. అది చాలా ఎక్కువసేపు దీపం వెలగడం చూసి కొంతమంది భయపడిపోతూ ఉంటారు. మరి దీపం కొంతమంది శుభమా అశుభమా అని సంకేతం పడిపోతూ ఉంటారు. ఇంకొందరు మంది సంతోషపడుతూ ఉంటారు. నిజానికి ఇలా దీపం ఎక్కువసేపు వెలిగిస్తే ఎవరు అనుమాన పడవలసిన అవసరం లేదు. ఈ దీపం ఎక్కువసేపు వెలిగితే అది చాలా మంచి సంకేతమని శాస్త్ర పండితులు చెబుతున్నారు. భక్తితో దేవుడికి దీపం పెట్టారని ఆ భగవంతుడికి చేరుతుంది అని అర్థం. నిర్మూలమైన మనసుతో వెలిగించిన దీప రూపంలో భగవంతుడు తన అనుగ్రహాన్ని చూపడానికి ఇలా సంకేతాలు పంపుతాడు. గనుక దీపం ఎక్కువసేపు వెలిగితే మీ భక్తి భగవంతుడికి చేరుతుందని తెలియజేయడానికి భగవంతుడే ఆ సంకేతాన్ని పంపిస్తాడని అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అనుకోకుండా చెయ్యి తగిలి కానీ లేదా వేరే వస్తువు ఏదో ఒకటి తగిలి కొన్నిసార్లు వెలుగుతున్న దీపం కింద పడిపోయింది.
నూనె అంతా నేల పాలైపోతుంది, దీపం ఆరిపోతుంది. ఇలా దీపం కింద పడితే ఏదైనా అశుభం జరిగిందేమో అని చాలామంది ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు కూడా. నిజానికి వెలుగుతున్న దీపం కింద పడటం అనేది మంచి సంకేతం కాదు. ఇలా ఇంట్లో వెలుగుతున్న దీపం కింద పడితే ఏదో ఒక చెడు జరుగుతుందని, చెడు అంటే పెద్ద కష్టం వచ్చేస్తుందని కాదు, ఏదో ఒక చిన్న సమస్య రాబోతుందని అర్థం కావడం సహజంగా. కాబట్టి దీపం కింద పడే తర్వాత మీకు మీ ఇంట్లో వారికి కష్టం రాబోతుందని గుర్తించి ఆ కష్టాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. అంతేగాని దీపం కింద పడిపోయింది, అయ్యో ఏం జరుగుతుందో అని భయపడవద్దు. మొత్తానికి మీద చెప్పేది ఏమిటంటే, వెలుగుతున్న దీపం ఏ కారణంగా చేత అయినా సరే కింద పడితే అది మంచి సంకేతం కాదన్నమ. తర్వాత మీ ఏదో ఒక చిన్న సమస్య వస్తుందని సంకేతం. కింద పడినప్పుడు వెంటనే ఆ నూనెను నేల మీద క్లీన్ చేసి కాళ్ళు చేతులు కడుక్కొని దీపారాధన చేయాలి. ఆ భగవంతుని మీద భారం వేస్తూ ముందుకు సాగిపోతుంటే కొన్నిసార్లు దీపం కొండెక్కుతుంది. అంటే నూనె దీపంలో ఉంటుంది, ఆ వత్తి కాలిపోతుంది. నూనె అలా మిగిలి వత్తి అయిపోతే అంటే మీ లోక జ్ఞానం తగ్గి అజ్ఞానం పెంచుతుందని అర్థం. ఆదరణ ఏకాగ్రత లేదని సంకేతం. ఇలా జరిగేటప్పుడు చాలామంది మిగిలిన నూనె ఉంది కదా అని మళ్ళీ అందులో వత్తులు వేసి దీపం వెలిగిస్తుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఓసారి దీపం పెట్టిన నూనెతో మళ్ళీ దీపం పెడితే అది విషయంతో దీపం పెట్టిన ఫలితమే ఇస్తుంది. కనుక ఓసారి ముగిసిన నూనెను మళ్ళీ వత్తులు వేసి దీపం వెలిగించకూడదు. నూనె ఉండగా ఒత్తులు కాలిపోతే మళ్ళీ ఆ నూనెలో వత్తులు వేసి దీపం పెట్టరాదు. అలాగే మిగిలిన నూనెను వృధాగా పారబోయాల్సిందే. కానీ ఆ నూనెను మళ్ళీ దీపారాధనకు వాడకూడదు. అసలు నూనెను ఉండగా దీపం కొండెక్కితే అజ్ఞానం పెరిగింది, ఏకాగ్రత లోపించిందని సంకేతం. అంటే మీరు నూనెలో ముగ్గేదాకా వత్తి వెయ్యలేదని. కాబట్టి ఒకేసారి ఇలా జరుగుతుంది. మళ్ళీ ఇలా జరగకుండా ఏకాగ్రతతో దీపారాధన చేస్తే సరిపోతుంది. కొంతమంది దీపంలో రూపాయి నాణెములు వేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా స్టీలు లేదా ఇనుప వస్తువులను దీపంలో వేయరాదు. దీపంలోనే కాదు, అసలు పూజలో ఎటువంటి ఇనుప వస్తువులను కానీ స్టీల్ వస్తువులను కానీ వాడకూడదు. అది మంచి ఫలితాలను ఇవ్వదు. ఎంతోమంది దీపంలో వచ్చేపై దానిపై నొక్కి ఉంచడానికి రూపాయి నాణెం వేస్తూ ఉంటారు. కానీ అలా స్టీల్ నాణెము వేయకూడదు. కానీ కొంచెం బియ్యం కానీ వేసే ఈ ఆకు పచ్చు అలా దీపారాధన చేయొచ్చు. తెలుసుకున్నారు కదా, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇలా దీపం పెడితే అలా పెట్టకూడదు. దీపారాధన చేసే ముందు వత్తిని ఈ తర్వాత నూనె పోసుకుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. ఈ ఇత్తడి చెందిన కుందనాలు దీపారాధనకు శ్రేష్టం. మట్టి కుందెలు కూడా ఉపయోగించవచ్చు. శుభ్రంగా కడిగిన తర్వాతనే మళ్ళీ దీపారాధన ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా వత్తులు మారుస్తూ దీపారాధన చేయకూడదు. దీపారాధనకు తామర కాడలతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారని నమ్ముతూ ఉంటారు. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేసి వెలిగిస్తే ఇది బాధలను తొలగిస్తాయని. సాధారణంగా దీపారాధనకు ఎక్కువ మంది ఉపయోగించేవి దూదితో చేస్తే వత్తులు, దూదిని ఈ వత్తులను తయారు చేస్తారు. వీటితో దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. పార్వతీదేవి ప్రసన్నం చేసుకోవాలంటే పసుపుతో వస్త్రంతో చేసిన వత్తులను మంచివి. వివాహ జీవితంలో సాఫీగా పిల్లలకు క్షేమం కోసం ప్రార్థించే వాళ్ళు వస్త్రంతో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ఆప్యాయతంగా అనురాగాలతో కొనసాగుతుంది అంటారు పెద్దలు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఏకహారతితో కర్పూరం వెలిగించి దాని మీద లేకపోతే ఒక అడ్డవర్తిని ఏకహారతిని దాని సహాయంతో దీపాన్ని వెలిగించాలి. అగరవత్తులతో ఏకహారతి, కర్పూర హారతి దీపారాధనను వెలిగించకూడదు. దీపారాధన ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మికి, నువ్వుల నూనె శ్రీ మహావిష్ణువుకు, సుబ్రహ్మణ్య స్వామికి, కొబ్బరి నూనె శ్రీ మహాగణపతికి ముఖ్యమైనవని చెబుతూ ఉంటారు. అలాగే ఆవు నెయ్యి వేప నూనె, కొబ్బరి నూనె పరాశక్తికి ఉపయోగించాలి. వెలిగించే దీపం కింద పడకుండా దీపం కింద తాంబలపాకు లేదా ఏదైనా ప్లేట్ పెట్టి దీపాన్ని పెట్టాలి. ఉదయాన్నే దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మిని స్మరించుకోవడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోష కష్టాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శని గ్రహదోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్యావహం లాంటి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణం దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతుంది. గనుక దీపారాధన చేసేటప్పుడు అందరూ కూడా ఈ నియమాలను పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. అందరికీ ధన్యవాదములు.